హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ పల్లవి. ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గా మా తులసి చెట్టు అయితే నిద్రపోయిందండి. ఇంకా అందుకని నేనైతే తులసి చెట్టును అయితే తెచ్చుకున్నాను. తులసి చెట్టును ఏ రోజు తెచ్చుకోవాలి, తర్వాత తులసి చెట్టును ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. అదేవిధంగా మా తులసి కోటను నేను ఎలా అలంకరించుకున్నాను అనేది కూడా చూపిస్తున్నాను. Tulasi Kota అయితే చాలా రోజులు అవుతుంది తెచ్చుకొని, అందుకని నేను తులసి కోటను కూడా కాస్త కలర్ వేసి కొత్తగా చేసుకున్నాను. సో దానికైతే ముందు నేనైతే నిన్న ఏకాదశి కదండి, ఏకాదశి సందర్భంగా నేనైతే తులసి చెట్టునైతే పెట్టుకోవాలి అని అనుకున్నాను. అందుకని ఇంకా నర్సరీకి అయితే వెళ్ళాను. తులసి చెట్టు తెచ్చుకోవడానికి నర్సరీకి అయితే వెళ్ళాను. సో చూడండి, నర్సరీకి అయితే వచ్చేసాము నేను మా పిల్లలైతే. నేను ఫస్ట్ ఇంతకు ముందుకైతే మా ఇంట్లో లక్ష్మీ తులసి ఒక్కటే ఉండేది. నేను ఇప్పుడు కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండింటిని తీసుకెళ్ళి పెడదాం అనుకుంటున్నాను. ఇంట్లో కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఉంటే చాలా మంచిది. మనము రెగ్యులర్గా స్వామి అమ్మవార్లకు పూజ చేసినట్టుగా అవుతుంది అని చెప్పేసి నేనైతే రెండు తులసిలను అయితే తెచ్చుకున్నానండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, కాస్త బ్లాక్ కలర్గా ఉన్నది కృష్ణ తులసి, వైట్ కలర్లో ఉన్నది లక్ష్మీ తులసి. సో నేనైతే రెండు తులసిలు అయితే తీసుకున్నాను. అదేవిధంగా కలబందను కూడా తీసుకున్నాను. ఇంట్లో కలబంద ఉంటే కూడా చాలా మంచిది కాబట్టి ఎక్కువగా కలబందని గుమ్మానికి కడుతూ ఉంటారు, దిష్టి దోషాలు అలా ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి. అదేవిధంగా కలబందని ఇంట్లో పెంచుకుంటే కూడా చాలా మంచిది కాబట్టి నేనైతే కలబందని తెచ్చుకున్నాను. స్పెషల్గా ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ప్రజెంట్ ఇక్కడ మేము నాటుతున్న దగ్గర కలబంద ఇంతకు ముందుకు ఉండేది. ఇక్కడ మేము మా హౌస్ కట్టినప్పుడు అయితే పెట్టాము. ఇంకా రీసెంట్గా అది కూడా పోయింది. దగ్గర దగ్గర 10 ఇయర్స్ పైన అవుతుందండి. ఇంకా అక్కడ పెట్టాము చెట్టు. అది అక్కడ పెట్టడం వల్ల మాకు చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కటి మన ఇంటికి వచ్చిన వేళ విశేషం అని కూడా అంటారు కదండి. సో మేము ఆ విధంగా అక్కడ కలబంద నాటిన వేళ విశేషం చాలా మంచిగా అనిపించింది. ఇంకా రీసెంట్గా అయితే కలబంద అక్కడ పోయిందని చెప్పేసి నేను మళ్ళీ కొత్త కలబందనైతే తెచ్చి పెట్టానండి. కలబందని ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిది. తర్వాత నేను ఈరోజు ఏకాదశి సందర్భంగా తులసి అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నాను. ముఖ్యంగా ఇంతకుముందు మా తులసి అమ్మవారు నిద్రపోయిందని చెప్పాను కదా, ఇంకా ఆ చెట్టునైతే తీసి పక్కన పెట్టేసి తర్వాత ఆ కుండీని అయితే నేను కొత్తగా అలంకరించుకుంటున్నాను. కాస్త నల్లగా అయ్యిందని చెప్పేసి చాలా రోజులు అవుతుంది కదా, అందుకని పెయింట్ అయితే వేస్తున్నాను. తులసి కోటకు ఎల్లో కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఈ Tulasi Kota కూడా నేను తెచ్చుకొని చాలా రోజులు అవుతుంది. ఇంకా అదే తులసిని అలాగే వాడుతున్నాను, అదే కోటని. సో ఇంక కలర్ వేస్తే కొత్తగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఎల్లో కలర్ తెచ్చి వేస్తున్నాను. పసుపు కలర్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది తులసి కోటకి.
చాలా రకాల డిజైన్స్ అయితే వస్తాయి. బట్ పసుపు కలర్తో ఉన్న Tulasi Kota అయితే చాలా అందంగా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. అందుకని నేను టోటల్గా పసుపు కలర్ అయితే వేశాను. ముందుగా తులసి కోటలో ఉన్న మట్టిని అయితే తీసేశాను. ఇంతకు ముందు ఉన్న మట్టిని మొత్తం తీసేసి మళ్ళీ మనం కొత్త తులసిని పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మట్టిని అయితే మొత్తం తీసేసాను. కొత్త మట్టి వేసుకొని మళ్ళీ తులసి చెట్లను అయితే పెట్టుకోవాలి. అందుకని మట్టిని మొత్తం తీసేసాను. అదేవిధంగా నేను కాస్త డెకరేషన్ కూడా చేసుకుంటున్నాను తులసి కోటకి అయితే. ఎరుపు కలర్తో ఈ విధంగా డిజైన్ అయితే వేసుకున్నాను. ఇంతకు ముందుకు సేమ్ అదే విధంగా ఎరుపు కలర్తో ఉండేది. మేము ఈ Tulasi Kota కొన్నప్పుడు సేమ్ ఇలాగే వచ్చింది. నేను ఇంకా దాని మీద మళ్ళీ వేస్తున్నాను. మా బాల్కనీలో తులసి చెట్టు పెట్టుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేదండి. నేను ఇదివరకైతే మా బాల్కనీ వాల్ పైన పెట్టేదాన్ని. ఇప్పుడు ఇంకా కింద సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాస్త ప్లేస్ చేసుకొని కిందనే పెడదాం అనుకుంటున్నాను. తులసి చెట్టుని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తులసి చెట్టుని ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత ఈ విధంగా నేను కలర్ అయితే వేసేసి నేను ఒక 1 డే మొత్తం అలాగే ఉంచేసాను. మా ఇంటి Tulasi Kota అయితే చాలా అందంగా రెడీ అయిపోయింది. చాలా రకాల డిజైన్స్తో అయితే ఉంటాయి. నేనైతే ఈ విధంగా డిజైనింగ్ చేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కమెంట్లో చెప్పడం మర్చిపోకండి. కమెంట్లో చెప్పండి ఎలా అనిపించిందో. ఇంకా నేను 1 డే అయిన తర్వాత దాంట్లో మళ్ళీ కొత్త మట్టి వేస్తున్నాను. నేను తులసి చెట్లను తెచ్చుకున్న దగ్గరనే మట్టిని కూడా తెచ్చుకున్నాను, ఎర్ర మట్టిని. ఇంకా మట్టిని కొద్దిగా వేస్తూ ఇంకా తులసి చెట్లను అయితే పెట్టుకుంటున్నాను. మనం ఇక్కడ 2 తులసిలు పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి నేనైతే కృష్ణ తులసి, రామ తులసి రెండింటిని అయితే పెట్టుకుంటున్నాను. కాస్త పెద్ద సైజు మొక్కలనే తెచ్చుకున్నాను. మరీ చిన్న సైజువి కాకుండా మీడియం సైజువి తెచ్చుకున్నాను. ఇది వరకు ఉన్న తులసి చెట్టు అయితే చాలా పెద్దగా గుబురుగా వచ్చినండే. ఇంకా మేము ఊరు వెళ్ళడం అలా ఎందుకో కానీ నిద్రపోయింది. ఇంతకు ముందుకైతే మేము యాత్రలకు అలా వెళ్ళినప్పుడు 15 డేస్ అలా వెళ్ళినా కూడా చెట్టు అస్సలు నిద్రపోలేదు. బట్ రీసెంట్గా ఏమైందో తెలీదు, నిద్రపోయింది. మన ఇంట్లోకి ఏదైనా నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఎనర్జీ అలాంటిది ఏమైనా వచ్చినప్పుడు కూడా అలా జరుగుతుంది అని అంటారు. ఇంకా ఏమైందో మరి నిద్రపోయింది తెలీదు. ఇంకా నేనైతే ఆ నిద్రపోయిన చెట్టునైతే తీసి పెట్టేసి ఇంకా మళ్ళీ కొత్తగా పెట్టుకుంటున్నాను. ఇది వరకైతే బాల్కనీ వాల్ పైన ఉండేది. ఇలా ఒక స్టాండ్ని సెట్ చేసుకొని స్టాండ్ పైన ఒక చెక్కని పెట్టి పసుపు రాసుకొని ఇంకా తులసి కోటనైతే పెట్టుకున్నాను. ఈరోజు అయితే నేను ఇంకా తులసి అమ్మవారికి పూజను చేసుకుంటున్నాను. తులసి చెట్టునైతే మనము గురువారం, శనివారం రోజులలో తెచ్చుకోవాలి, బుధవారం రోజుల్లో తెచ్చుకోవాలి అని అంటారు. అదేవిధంగా ఏకాదశి, ద్వాదశి రోజుల్లో కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. నేనైతే నిన్న ఏకాదశి సందర్భంగా అయితే తులసి చెట్టును అయితే తెచ్చుకున్నాను. కొత్తగా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు కూడా తులసి చెట్టును పెట్టుకోవాలి. మాకు ఇది వరకు ఆనవాయితీగా లేదు, పెట్టుకోవాలా వద్దా అని అలాంటి సందేహం అయితే ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ తులసి చెట్టును పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా గంధం, కుంకుమ బొట్లతో మళ్ళీ తులసి అమ్మవారికి అయితే అలంకరించుకున్నాను. తర్వాత పుష్పాలను కూడా పెట్టాను. ఈరోజు ఈ విధంగా తులసి చెట్టుకైతే పూజను చేసుకున్నాను సింపుల్గానే. నెక్స్ట్ ఈ విధంగా ముందల ముగ్గు పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత దీపం పెట్టుకుంటున్నాను. దీపం లోపల కూడా పెట్టుకోవచ్చు. లోపలికి పెట్టడానికి నా దీపం కుండి అయితే కొంచెం పెద్దగా ఉంది, అందుకని నేను ఇంకా బయటనే పెడుతున్నాను. దీనిపైన గ్లాస్తో వస్తుంది కదండి మనకి, గ్లాస్ని అయితే పెట్టేదాన్ని. ఇంకా ప్రజెంట్ గ్లాస్ అయితే పగిలిపోయింది, మళ్ళీ కొత్తది తెచ్చుకోవాలి. ఇంకంతవరకు అయితే ఇక్కడ పెట్టేశాను. బట్ ఇంకా నాకు ఇక్కడ పెట్టడం వల్ల కూడా ఏమీ దీపం అయితే ఆరిపోలేదు. బాల్కనీలో గాలి ఎక్కువగా వస్తుంది కదా, కానీ ఇంకా నేను కింద పెట్టుకున్నాను కాబట్టి ఎక్కువగా రోజు సేపు అయితే వచ్చింది. తర్వాత నైవేద్యంగా అమ్మవారికి అయితే నేను ఈరోజు పాలను పెట్టాను. నేను ఇంకా నైవేద్యం ఏమీ ప్రిపేర్ చేయలేదు ఈరోజు, పాలని మాత్రమే పెట్టాను. తులసి చెట్టుకు పాలు పోస్తే కూడా చాలా మంచిది. తర్వాత పూజను చేసుకొని హారతిని అయితే ఇచ్చాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే తులసి చెట్టును అయితే ఈ విధంగా తెచ్చి పెట్టుకున్నాను ఈరోజు. మీకు గనక మా తులసి అమ్మవారు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను ఏ విధంగా డెకరేట్ చేసుకొని అమ్మవారికి పూజను చేసుకున్నానో కమెంట్లో చెప్పండి. మా Tulasi Kota ఎలా ఉందో కూడా కమెంట్లో చెప్పండి. మీరు కూడా మీ తులసి అమ్మవారికి ఎలా అలంకరించుకున్నారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నెక్స్ట్ మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.